Praise the lord. మన తండ్రి అయిన యెహోవా నామంలో మీ అందరికీ కూడా సెలవు. తన కుమారుడైన క్రీస్తు నామంలో వందనాలు. ప్రియ సహోదరులారా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే వాక్యంలోకి వెళ్ళే ముందు యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యం లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాక్య అంశము పశ్చాత్తాపపడుట అన్న అంశం మీద కొన్ని మాటలు మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియ సంగమ, మానవ జీవితంలో తప్పిదం చేయలేని వారు ఎప్పుడు కూడా లేరు, ఇక ఇక ముందు కూడా ఉండరు. ఎందుకంటే పాపం చేయలేని వారు, తప్పు చేయలేని వారు చిన్నవారైనా పెద్దవారైనా ఉంటారు. అలాగని తప్పు చేస్తూ వెళ్ళిపోమని ఎవరు చెప్పరు, చివరికి దేవుడు కూడా చెప్పలేదు. కానీ మీరు మనం చేసిన తప్పిదములను ఒప్పుకొని పశ్చాత్తాప పడితేనే దేవుడు మన మీద కనికరిస్తాడు. అలాంటి సంఘటన ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకుందాం. ఏమిటా సంఘటన అని చూస్తే, మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు అనేక మారులు తండ్రి ఎదుట తప్పు చేశారు. ఆయన మాటను తిరస్కరించారు. ఆయన మనసును ఎంతగానో గాయపరిచారు. ఈ విషయాలన్నీ మనకి స్పష్టంగా చక్కగా అర్థమైనట్లుగా గ్రంథంలో రాయబడ్డాయి. అయితే అవి చదువుకున్న మనము ఏం చేయాలి అంటే, ఈ తరంలో చూసుకుంటే వారికంటే ఎక్కువగా తప్పులు మనం చేస్తూ పోతున్నాం. వారికంటే ఎక్కువగా మన జీవితానికి మనమే మచ్చ తెచ్చుకుంటున్నాం. తిరిగి ప్రభు దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేస్తాం. ఇది ఎంతవరకు న్యాయము? ఆ రోజుల్లో మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు తప్పు చేశారంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటంటే, వారికి బోధించేవారు ఒకరే ఉండేవారు, వారిని నడిపించడానికి ఒకరే ఉండేవారు. కానీ ఈరోజు మనకు అలా కాదు కదా. ప్రపంచమంతా చూస్తే ఎక్కడ పడితే అక్కడ సేవకులు, కాపరులు, బోధకులు, సంఘాలు, సంఘ విశ్వాసులు, ఇలా చూసుకుంటే వేల లక్షల కొలది జనం ఉన్నారు. అయినా మనం తప్పు చేస్తున్నాం. ఇది మూర్ఖత్వం అందామా, లేక పశ్చాత్తాపంతో కూడిన జీవితం అనుకుందామా? మనమే ఆలోచించుకోవాలి ప్రియ సహోదరులారా. ఒక మనిషి చెడిపోతున్నాడు అని అనడానికి కారణము వారికి సరైన మార్గంలో నడిపించేవారు లేకపోతే, లేకుంటే చెప్పిన వారి యొక్క మాటను నిర్లక్ష్యపరిస్తే ఆ మనిషి చెడిపోతాడు. కానీ తండ్రి అయిన యెహోవా అనుదినము అనుక్షణము కూడా మనకు తన వాక్కు ద్వారా బోధిస్తున్నప్పటికీ ఇంకా మనం మూర్ఖత్వంగా ఉంటూ పాపం చేస్తూ తిరిగి ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ, నాయనా నన్ను క్షమించు, క్షమించు, క్షమించు అని పశ్చాత్తాపంతో కన్నీళ్లు కారుస్తారు. ఇది నిజమైన జీవితమా? కానీ ప్రియ సహోదరులారా, ఇక్కడ ఒక వాక్యాన్ని మీకు పరిచయం చేస్తాను చూడండి. మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు ఇలాగే జీవించారు. వారికి ఏంటంటే ఆపద కలిగినప్పుడు యెహోవా అని ప్రార్థన చేసేవారు. ఆపద నుంచి బయటకు వచ్చేటప్పుడు నీ మాట నేను లే మాకు అవసరం లేదు అని వారు జీవించేవారు. అలాగ మన వద్దు ప్రియ సహోదరులారా, అది మనకు శాపమే కానీ దీవెన కాదు. అయినప్పటికీ తండ్రి మన మీద కనికరపడి మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు? కాపాడుతూ వస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలు ఇంత పాపం చేసినా, ఇంత వ్యతిరేకంగా ఉన్నా ఎందుకు కాపాడుతున్నాడు అని ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే, ఆనాడు కొండ మీద యాకోబు గారు ఏకాంతంగా పడుకునేటప్పుడు ఆ రాత్రికాల సమయంలో తన భార్యను తనకు తనకు సంబంధించిన సమస్త ఆస్తిని ఏరు దాటించేసి కొండ మీద ఒక్కడు ఉండేటప్పుడు అప్పుడు దేవుడితో పెనుగులాడిన విషయం మనకు తెలుసు. పెనుగులాడి అతనికి అతను గెలుచుకున్నాక అతనికి ఇశ్రాయేలుడు అన్న పేరు పెట్టి ఏమన్నాడన్నప్పుడు, నీ నీ గర్భఫలాన నీ గర్భవాసంలో పుట్టిన బిడ్డలను నేను కాపాడుతూ వస్తాను, నీ వంశాన్ని అభివృద్ధి చేస్తాను అని అబ్రహానికి ఇచ్చిన వాగ్దానము యాకోబుకి ఇచ్చాడు. దేవుడు మాట తప్పలేని వాడు కనుకనే అట్టి రీతిగా వారిని కాపాడుకుంటూ వచ్చాడు. కానీ చివరికి ఏమైందంటే ఆ దేవుని మాటే వినకుండా మూర్ఖుల వల్ల జీవించారు ఇశ్రాయేలు. ఇప్పుడు చూద్దాం వాక్యం. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయంలో అక్కడక్కడ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇంచుమించుగా రెండో వచనం నుంచి ఇరవయో వచనం వరకు జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అమూల్యమైన మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మానవ జీవితాన్ని మార్చగలిగిన మాట అది. వీరు పాపం చేశారు, వారి మీద ఒక ఒక వ్యక్తిని రాజుగా నియమించాడు, ప్రవక్తను నియమించాడు సమూయేలుని. సమూయేలుడు సమూయేలు వృద్ధుడైపోయాడు. అప్పుడు జరిగిన సంఘటన ఏమిటంటే, ఈ యొక్క ఇశ్రాయేలుకు హెచ్చరిస్తూ ఉంటే వారు లొంగలేదు. అప్పుడు ఆకాశం నుంచి దేవుడు భయంకరమైన వర్షాన్ని పుట్టి కలిగించినప్పుడు ఆ ఉరుములు మెరుపులకి భయపడిపోయారు ఇశ్రాయేలు. అప్పుడు అంటారు కదా పంతొమ్మిదవ వచనంలో, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో. ఎందుకంటే మ మనకి హెచ్చరించిన మాట మనం విని మన మీదకి ఆపద రాకముందే వాటి నుంచి మనం తప్పించుకొని పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలండి. కానీ అది లేదు. ఈరోజు ఆపద కలిగినప్పుడే మనం జ్ఞాపకం చేసుకుంటాం. అదే సంఘటనకి జరిగింది. పంతొమ్మిదవ వచనంలో వారు ఏమంటారంటే, ఆ ఉరుములు మెరుపులు చూసి భయపడి సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా నీ మీ దాసులమైన మేము నశించిపోకుండా చనిపోకుండా నీ దేవుడని యెహోవాకు మా నిమిత్తం ప్రార్థన చేయని సమూయేలు దగ్గరికి వచ్చి అడిగారండి. ఇక్కడ ఏమైనా అర్థం ఉందా? ఇశ్రాయేలుని ముందు పిలిచాడా? సమూయేలుని ముందుగా ఏర్పాటు చేసుకున్నాడా దేవుడు? అంటే ఇశ్రాయేలునే కదా మనకు తెలుసు. ఇక్కడికి వచ్చాక అప్పుడు ఐగుప్తు దేశంలో వారు ఉండి కన్నీరు కార్చినప్పుడు నా దేవుడు నా దేవుడు నా దేవుడు మా దేవుడు అని చెప్పిన వాళ్ళు, దేవుడితో ముఖాముఖిగా ప్రార్థన చేసే మనుషులు, దేవుని యొక్క ఆశీర్వాదం కోసం ఎదురు చూసిన మనుషులు ఈరోజు ఏమంటే నీ దేవుడని యెహోవా వేరుపరిచేశారని అక్కడ. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీవు కూడా అలాగంటున్నావా? తప్పు. ఎందుకంటే సర్వాధికారి తండ్రి సర్వ సృష్టిలో ఉన్న ప్రతి మానవునికి తండ్రే. ఇక్కడ నీ దేవుడని యెహోవాకు మా నిమిత్తం ప్రార్థన చేయని సమూయేలు దగ్గర వేడుకున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, తండ్రి అంటున్నాడు, ఈ ప్రజలు నా ప్రజలు, వీరు నా పేరు పెట్టబడిన నా జనులు అని అనేక మార్లు చెప్పిన మాట జ్ఞాపకం లేదా? అంటే తండ్రి తన రొమ్మున అద్దుకుంటున్నాడు మనల్ని. కానీ మనం ఏం చేస్తామంటే వేరుపరుచుకుంటున్నాం. మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు? మనకు ఆపద కలిగినప్పుడు. కానీ ప్రియ సహోదరులారా, అలా కాకుండా నిజమైన పశ్చాత్తాపంతో, ఎందుకంటే తప్పు చేయలేని వారు ఎక్కడా ఉండరండి. నిజమైన పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరకు వచ్చి, నాయన మేము తప్పు చేసామని, మీ జీవితంలో ఇంకెప్పుడు తప్పు చేయకుండా పాపం చేయకుండా ఉండాలని మీరు అనుకుంటే ఖచ్చితంగా దేవుని మాట వినండి. దేవుడు మనందరికీ తండ్రే. ఇక్కడ నీ దేవుడని యెహోవాని వేరు వేరుపరచడు అయినా సరే దేవుడు క్షమించే వారికి సహాయం చేశాడు. ఎందుకంటే ఆయన సహాయకుడు. యిర్మీయా గ్రంథంలో అంటారు పద్దెనిమిదవ పద్దెనిమిది అధ్యాయంలో, మీరు ఎంత చెప్పినా సరే మేము మీ మాట వినం, మీ మీ నీ ప్రయత్నం అంతా వ్యర్థము యిర్మీయా అన్న ప్రజలు ఇక్కడికి వచ్చేమంటున్నారు, మా కోసం ప్రార్థన చేయి. అందుకేనండి ఆపద వస్తేనే కానీ మనిషికి ఏదే తెలియదు, కరువు వస్తేనే కానీ ఆకలి బాధ తెలియదు, ఇబ్బంది వస్తేనే కానీ ఆ కుటుంబ భారం ఏంటో తెలియదు.
అలాగే అన్ని విషయాల్లో కూడా దూరపట్టిన దూరమైన ఇశ్రాయేలీయులు ఈరోజు మరలా ఎక్కడికి వచ్చారు? తండ్రి పాదాల దగ్గరికి వచ్చారు. ఓ క్రైస్తవుడు, ఈరోజు నీవు కూడా మనం ఎక్కడ ఎన్ని చేసినా ఎలా జీవించినా చిట్ట చివరకు రావాల్సింది తండ్రి చేతిలోకే. ఇది జ్ఞాపకం చేసుకొని మీ జీవితాన్ని కొనసాగించుకొని పశ్చాత్తాపంతో ఆయన దగ్గర కన్నీళ్ళతో ప్రార్థించినప్పుడు కనికర సంపన్న కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి మనలందరిని కూడా ఆశీర్వదించి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందరములు ఈ యొక్క సమయంలో తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాట్లాడావు. నిజమే తండ్రి యేసయ్య, మేము నా ప్రభా తండ్రి మేలుకొని ఉన్నప్పుడే, అనగా జ్ఞానం ఉన్నప్పుడే తండ్రి నిన్ను అనుసరించి తండ్రి నీ మాట విని ఎడల అది మాకు ఆశీర్వాదకరంగా మారుతుందన్న సత్యాన్ని నీ వాక్కు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రములు. కావున తండ్రి మా పాపములన్నీ క్షమించి అయ్యా నీ యొక్క అమూల్యమైన ఆశీర్వాదం చేత మమ్మల్ని నింపి నడిపించి తండ్రి నా ప్రభ నీ బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. Praise the Lord, praise the Lord.